Hi guys, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో చూడబోయే వంటకం ఏంటంటే విలేజ్ స్టైల్, అంటే పక్కా village style chicken fried rice అండి. Village style chicken fried rice అనుకుంటున్నారా? అంటే ఇందులో మనం సాసెస్ అయితే ఏమీ యాడ్ చేయమండి. నేనైతే ఫస్ట్ ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి అందులోకి టూ ఎగ్స్ అయితే బీట్ చేసేస్తున్నానండి. ఈ ఆమ్లెట్ అనేది నేను కొంచెం పఫీగా అలాగే క్రిస్పీగా రోస్ట్ చేస్తున్నాను. దీనికోసం అయితే మనకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. అయ్యో ఫ్రైడ్ రైస్లు అంటేనే ఆయిల్ కదా, మళ్ళీ ఆయిల్ ఎక్కువ అనుకోకండి. Chicken fried rice, egg fried rice ఇలా మనం ఏ ఫ్రైడ్ రైస్ చేసుకున్నా ఆయిల్ అనేది మ్యాక్సిమం కొంచెం ఎక్కువే ఉండాలి, లేదంటే టేస్ట్ అయితే అంత బాగోదు. నెక్స్ట్ వచ్చేసి మరి సాసెస్ ఎందుకు యూజ్ చేయట్లేదు అంటే నేను వీక్లీ వన్స్ అయితే ఈ ఫ్రైడ్ రైస్లు ప్రిపేర్ చేస్తానండి. దానివల్ల ఈ సాసెస్ అవి ఏదో కొంచెంలో కొంచెం హెల్త్ కాపాడుకుందామని చెప్పేసి నా సీక్రెట్ అనేది మీకు చెప్తానమాట ఈరోజు. మీరు కూడా ట్రై చేసి చూద్దురు. నేనైతే బాగా కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఇందులోనే దీన్ని ఫ్లిప్ చేస్తున్నానండి. ఫ్లిప్ చేసిన తర్వాత పీసెస్ కూడా నేను ప్యాన్లోనే కట్ చేస్తున్నాను. ఎందుకంటే బయట తీసి మళ్ళీ అలా చేసేటప్పుడు లోపు మళ్ళీ ఇందులో కొంచెం సేపు రోస్ట్ అవుతుంది కదా అని చెప్పేసి పీసెస్ కూడా ఇందులోనే రోస్ట్ చేసేస్తున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, టైము సేవ్ అవుతుంది, ఇంకో గిన్నె కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి నేను ఆల్రెడీ మార్నింగే చికెన్ అనేది మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి. ఏంటంటే హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాను. హండ్రెడ్ రూపీస్ చికెన్ని చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేశాను. నేను తీసుకున్న చికెన్ అయితే బాయిలర్ అనమాట. అందులో మార్నింగే అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం అన్నీ వేసి పెట్టుకున్నాను. చూసారు కదా, చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి ఇందులో టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసానండి. అంటే ఫుల్ డీప్ ఫ్రై చేసుకోవచ్చు కదా, అవును చేసుకోవచ్చు, కానీ ఏంటంటే ఆయిల్ వేస్ట్ కదండి, అందుకని చెప్పేసి నేనైతే ఒక టూ స్పూన్స్ వేసి ఇందులోనే బాగా రోస్ట్ చేస్తాను. బాయిలర్ కాబట్టి జస్ట్ నాకు ఒక టెన్ మినిట్స్లోనే ముక్క అనేది మెత్తగా అయితే అయిపోయింది, అంటే మనం తినే టేస్ట్లోకి అయితే వచ్చేసింది. ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ ఆమ్లెట్ తీసుకున్న ప్లేట్లోకే నేను మళ్ళీ ఈ చికెన్ అనేదనే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ అయితే నేను క్యారెట్ యాడ్ చేశానండి. క్యారెట్ యాడ్ చేసి బాగా రోస్ట్ చేసిన తర్వాత ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ వేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి క్యాప్సికమ్, క్యాబేజీ వేస్తున్నానండి. మనకి ఫ్రైడ్ రైస్లు అనగానే మెయిన్ ఉండవలసింది క్యాబేజ్ అండి. మరి అదేంటో తెలీదు, మనకి ఆ ఫ్రైడ్ రైస్ అరోమా రావాలంటే కంపల్సరీ క్యాబేజ్ ఉండాలి. క్యాబేజ్ వేసాను. క్యాబేజ్ వేసి బాగా రోస్ట్ అయిన తర్వాత ఇవంతా మనం హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేసుకుంటేనే దాని టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, ఒక స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. అవునండి, కింద మాడిపోతుంది కదండి, మాడిపోతుందండి, కానీ టేస్ట్ అయితే మాత్రం మీకు రెస్టారెంట్లో కొంచెం అలా అనిపించాలి అంటే కనుక అలాగే చెయ్యాలి మరి. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా రోస్ట్ చేస్తున్నాను. నేను ఎందుకు తక్కువ వేసానంటే ఆల్రెడీ చికెన్లో వేసాను కదండి, మనకి ఇంకా చికెన్ సరిపోతుంది, అందుకని ఇందులో అయితే తక్కువగా అయితే వేసాను.
తక్కువ వేసి బాగా కలిపిన తర్వాత నేను ఇందులో పెప్పర్ పౌడర్ వేసాను. ఆ వీడియో క్లిప్పింగ్ అయితే మిస్ అయ్యిందండి. అంటే మనం ఇందులోకి సాల్ట్ అనేది యూస్ చెయ్యము, మ్యాక్సిమం పెప్పర్ పౌడరే మనకి ఇందులో కారం వచ్చేది బాగా. నెక్స్ట్ వచ్చేసి నేను సాసెస్ యూస్ చేయను కదా, మరి ఆ టేస్ట్ ఎలా వస్తుంది అనుకున్నారు కదా, ఇదేనండి నా సీక్రెట్. ఏంటంటే యాలకులు అండ్ షుగరు కలిపి మిక్సీ పట్టింది అయితే నేను యాడ్ చేశానండి. నాకైతే ఈ టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, సాసెస్ ఏమీ లేకుండా. మా ఇంట్లో అయితే టోటల్ ఫైవ్ మెంబర్స్ ఉంటారండి. నేను హాఫ్ కేజీ రైస్ అయితే తీసుకున్నాను. కంప్లీట్గా రైస్ తీసుకుని టూ టైమ్స్ అయితే చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే చేశానండి. ఫస్ట్ కలిపిందంతా మళ్ళీ ఒక ప్లేట్లోకి హాఫ్ తీసేస్తాను. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ అంటే ఫ్యామిలీస్ పెద్దగా ఉంటే ఇలాగే చెయ్యాలండి, మనకి అంత పెద్ద పెద్ద గిన్నెలు అయితే ఉండవు కదా. అందుకని నేనైతే టూ మెంబర్స్కి ఒకసారి, త్రీ మెంబర్స్కి ఒకసారి అయితే ప్రిపేర్ చేశాను. ఇందులో మనం సాల్ట్ అవి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో అయితే నేను కొత్తిమీర యాడ్ చేశాను. అదిగోండి చికెన్ ఫ్రైడ్ రైస్ ఇలా వచ్చింది. వీడియో అనేది తీయడం మర్చిపోయాను, తినేటప్పుడు గుర్తొచ్చింది. మళ్ళీ ఇందులోకి నేనైతే ఉల్లి చట్నీ అయితే చేశాను. నెక్స్ట్ వచ్చేసి నేను ఇందులోకి కర్బూజా జ్యూస్ అయితే చేశానండి. Thanks for watching. Bye bye.